చిన్న పెద్ద సినిమాలు అనే భేదాన్ని చూపడం తనకు నచ్చదని యువ కథానాయకుడు ఆనంద్ దేవరకొండ అన్నారు. బేబీ చిత్ర సమయంలోనూ అలాంటి మాటలు విని బాధ కలిగించేదన్నారు. మై విలేజ్ షో ద్వారా గుర్తింపు తెచ్చుకున్న నటుడు అనిల్ జీలా కథానాయకుడిగా ప్రముఖ O.T.T సంస్థ నిర్మించిన Motevari love story web series పోస్టర్ను ఆనంద్ లాంఛనంగా ఆవిష్కరించారు. తన తొలి చిత్రం దొరసానికి మై విలేజ్ షో పరోక్షంగా ఎంతో దోహదం చేసిందన్నారు. శివకృష్ణ బుర్రా దర్శకత్వంలో ఏడు ఎపిసోడ్స్గా ఈ వెబ్ సిరీస్ జులై తొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది.
యుఎస్లో చదువుకుంటున్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడనే ఉన్నా. చాలామంది రిలేటివ్స్ దగ్గరకు, ఫ్రెండ్స్ దగ్గరికి పోతే అందరూ మై విలేజ్ షో యూట్యూబ్లో పక్కా గ్యారంటీ ఉంటుంది. మధుర శ్రీధర్ సార్ నన్ను నా ఫస్ట్ ఫిలిం దొరసానికి నాకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు, ఆ, అది చాలా రూరల్ రూరల్ వరంగల్లో జరిగే కథ, అది కూడా నైన్టీన్ ఎయిటీస్లో జరిగే కథ. నాకు అంతగా తెలియదు దా- ఆ- ఆ కల్చర్ గురించి, ఎలా ఉంటుంది, ఏంది కథ అంటే. మొత్తం రీసెర్చ్ అంతా నేను మై విలేజ్ షోలోనే చేసిన.